పెద్దపల్లి జిల్లాలోని దేవునిపల్లి లక్ష్మీ నంబులాద్రి జాతరను పెద్దపల్లి D C P Ramareddy, A C P G Krishna, Sultanabad C I Subbareddy, S I Chandrakumar సందర్శించి పరీక్షించారు. దేవులపల్లి సర్పంచ్ అట్ల కుమార్, చైర్మన్ శ్రీనివాస్, కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు డీసీపీ రామరెడ్డికి, ఏసీపీ జి కృష్ణలకు పూర్వకుంభంతో స్వాగతం పలికారు. వారు శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామిని దర్శించుకున్నారు. డీసీపీ రామరెడ్డి, ఏసీపీ జి కృష్ణ జాతర సందర్భంగా భద్రత దృష్ట్యా మాట్లాడుతూ లక్ష్మీ నంబులాద్రి రథోత్సవం సందర్భంగా నలభై వేల మంది భక్తులు దర్శించుకోవడానికి చాలా ప్రాంతాల నుండి వస్తారని, జాతరలో భద్రతా దృష్ట్యా వంద మంది సిబ్బందితో భద్రతా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తామన్నారు. ఆలయ అర్చకులు కృష్ణమాచార్యులు, రామాచార్యులు, వెంకటాచార్యులు స్వామివారికి హోమాలు, బ్రహ్మోత్సవ కైంకర్యాలు, ప్రత్యేక పూజలు జరిపిస్తామన్నారు. రామాచార్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాఘశుద్ధ బహుళ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం, ఐదు రోజుల పండగ రథోత్సవం నాగవెల్లి జరపబడును. చాలా పురాతన చరిత్ర కలిగినటువంటి కోరిన కోరికలు నెరవేర్చే స్వామి భక్తులు విశ్వాసంతో కోరికలు నెరవేరుటకు సుదూర ప్రాంతాల నుండి రథోత్సవ ఊరేగింపులో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు. మంగళవారం స్వామి స్వామివారి స్వామివారి రథోత్సవం జరుగుతుందని అన్నారు. దేవులపల్లి గ్రామ గ్రామ సర్పంచ్ అట్లా కుమార్, చైర్మన్ శ్రీనివాస్ స్వామివారి స్వామివారి హోమం, ప్రత్యేక పూజలలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్పంచ్ మాట్లాడుతూ లక్ష్మీ నంబులాద్రి రథోత్సవంలో పెద్దపల్లి జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దర్శించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అట్ల కుమార్, చైర్మన్ శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, భద్రతా సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క దేవస్థానము శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవస్థానం ఈ యొక్క నిమ్మనపల్లి కొదురుపాక యొక్క సంస్థానంలో ఇది వెలిసింది. ఇది పూర్వకాల అదే అనాది అంటే పూర్వకాలం నుంచి జరుగుతుంది. దీనికి చరిత్ర చాలా గొప్పదైనటువంటిది. ఒకప్పుడు అడవి ప్రాంతంలో ఉండేటువంటి దాన్ని ఇప్పుడు నవీనంగా కొంతమంది ఈ యొక్క భక్తుల చేత అన్ని రోడ్లు భవనాలు వెలిసినాయి వెలిసేది జరిగినది. ఇది ఈ యొక్క ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ మాఘ శుద్ధ మాసంలో ఏకాశి భీష్మేకాశి నాడు కళ్యాణం జరుగుతుంది. అక్కడి నుంచి ఐదు రోజులు వరుసగా ఐదు రోజుల కార్యక్రమం జరుగుతుంది. చివరికి రథోత్సవం జరుగుతుంది. అది రథం తర్వాత కూడా నాగవెల్లి సాయంకాలం నాగవెల్లి యొక్క చేస్తారు. దీనికి చాలా చరిత్ర. ఎక్కడెక్కడ నుంచో భక్తులు వచ్చి ఈ యొక్క వారి కోరికలు నెరవేర్చడానికి మొక్కులు పెట్టుకుంటారు. మొక్కులు ఈ యొక్క కొబ్బరికాయలు కట్టుకుంటారు. వాళ్ళ యొక్క ఎక్కడే వచ్చినటువంటి వాళ్ళకు సంతానము, ఉద్యోగము ఇవన్నీ కూడా భగవంతుని అనుగ్రహం వల్ల వాళ్ళకు విశ్వాసం చాలా గొప్పనైనటువంటి యొక్క దేవుడు అనేటువంటి దాన్ని అన్నిటికీ భయపడరు, కానీ దేవునికి మాత్రం భయపడతారు. అక్కడ వచ్చినా కూడా ఎవరైనా వేరే అది చేసినా కూడా దూరం నుంచి దండం పెడతారు, కానీ పైకి ఎక్కి దండం పెట్టరు.
అటువంటి విశ్వాసమైనటువంటిది యొక్క కార్యక్రమాలు ఎక్కడెక్కడి నుంచి కూడా వచ్చి మహారాష్ట్ర ఈ యొక్క కరీంనగర్, పెద్దపల్లి ఈ యొక్క ప్రాంతంలో వాళ్ళ యొక్క మొక్కులు నెరవేర్చుకుంటారు. దీనికి మేము అర్చకులం, ఈ యొక్క ఈ అర్చకులము యథావిధిగా అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ. ఇంకోటి ఆ లక్ష్మీదేవి ఉన్నది, లక్ష్మీ ఆండాలు అంటారు. దాని ధనుర్మాసంలో ముప్పై రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. ఆళ్వార్లు కురత్తాళ్వారు రామానుజాచార్యులు అనేటువంటి యొక్క వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క విశేషంగా దీన్ని ప్రతి వాళ్ళు సేవించుకొని వాళ్ళ యొక్క భక్తి ప్రదర్శించుకుంటారు, వాళ్ళ కోరికలు నెరవేరుతాయని విశ్వాసంతో ఉంటారు. కాబట్టి ఇది కొంగు బంగారం. ఈ స్వామి చాలా అనుకున్న కోరిక నెరవేరుస్తారు అని చెప్పి అందరూ కూడా విశ్వాసంతో వచ్చి పోతుంటారు. ప్రతి మాఘమాసంలో మాత్రం ఈ యొక్క ఉత్సవం జరుగుతున్నది. మంగళవారం రథోత్సవం ఉదయం ఉదయాత్ పూర్వం ఆరు గంటల ప్రాంతంలో ఆ యొక్క రథస్య కేశవం దృష్ట్యా పునర్జన్మ నివచ్చతి అంటే రథం మీద దేవుడు ఆ యొక్క ప్రదర్శన చూస్తూ అంటే ఇక మరి ఇంకో జన్మ ఉండదట. ఎందుకంటే సంవత్సరం పొడుగున ఒక కొన్ని గంటలే ఆ రథం మీద దేవుడు ఉంటాడు. ఆ యొక్క దాన్ని దర్శించుకుంటే ఇక జన్మ అనేటువంటిది ఉండదు. అటువంటి దాన్ని యొక్క దర్శించుకోవడం ఎక్కడెక్కడి నుంచో రథోత్సవానికి వచ్చి వాళ్ళు మొక్కులు, కొబ్బరికాయలు, కట్న కానుకలు కూడా సమర్పించుకుంటారు అని చెప్పి ఆ యొక్క చాలా గొప్ప విశేషమైనటువంటి యొక్క పండుగ సందర్భంలో చుట్టుపక్కల నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి సేవించుకుంటారని చెప్పి జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.